Hello hi అండి, ఎలా ఉన్నారు? Welcome to our channel Khairunnisa vlogs అండి. ఈరోజు నేను ఏం చేస్తున్నానంటే కువైటీ వాళ్ళకి స్పెగెత్తి చేస్తున్నాను. స్పెగెత్తి అండి, నూడిల్స్ నూడిల్స్ అంటారు, స్పెగెత్తి అంటారు. మా మటన్ కైమా వేసి చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు చూసేయండి. ఆనియన్, క్యాప్సికమ్ అండి. ఆనియన్, క్యాప్సికమ్ ఇట్లా పొడవుగా కట్ చేసుకోవాలి. ఒక క్యారెట్ని అయితే తురుముకున్నాను. బాగా తురుముకోవాలి. స్పాగెత్తి చూడండి, స్పాగెత్తి ఇది వచ్చేసి క్రీమ్ అండి, మిల్క్ క్రీమ్ మిల్క్ క్రీమ్ అనమాట. స్పాగెత్తిలో వేసాము, మంచి టేస్టీగా ఉంటుంది. కైమాని ముందు ఏం వేయలేదు, ప్యాన్ పెట్టేసి కైమా వేసేసాను, మటన్ కైమాని. దాంట్లోనే వాటర్ వస్తుంది, కొద్ది ఆయిల్ కూడా వచ్చేస్తుంది అనమాట. తర్వాత నేను కొద్దిగా ఫ్రై అయిన తర్వాత బటర్ వేసాను. బటర్ వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత ఆనియన్, క్యాప్సికమ్, క్యారెట్ మొత్తం అన్నీ వేసి బాగా ఫ్రై చేసుకుంటాను. కొత్తగా కనుక నా వీడియో చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో పెడుతూ ఉంటానండి. పూర్తి వీడియో చూడండి, అప్పుడే అర్థమవుతుంది ఎలా చేయాలనేది. చాలా సింపుల్గా ఉంటాయండి వీళ్ళ వంటలు, ఏమంత కష్టం ఉండదు. చూసేదానికి సింపుల్గానే ఉంటుంది, కానీ చేసేదానికి కష్టమే. అన్నీ రెడీగా ఉంటే తొందరగా అయిపోతుంది. కలుపుకున్నాను. ఇప్పుడైతే జీలకర్ర పొడి, పసుపు, మిరియాల పొడి, ఇంకా ఉప్పు, ధనియాల పొడి అన్నీ కొద్ది కొద్దిగా, లెమన్ పొడి అన్నీ కొద్ది కొద్దిగా వేస్తాను. అన్నీ కొద్ది కొద్దిగా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకటి మాజీ కూడా వేయాలి. అటు సైడ్కి వచ్చేసి నేను స్పగెత్తి ఉడికిస్తున్నాను అనమాట. అటు సైడు స్పగెత్తి పెట్టి ఉడికిస్తున్నాను. బాగా ఫ్రై చేసుకోవాలి, మంచి స్మెల్ వస్తుంది. ఇవన్నీ వేసి బాగా ఫ్రై ఫ్రై చేసుకోవాలి. నూడిల్స్ అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు నేను మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అది వేస్తున్నాను. అది వేసి బాగా అంతా కలుపుకోవాలన్నమాట. దాంట్లో నేను ఇప్పుడు టమాటా మాజూను, ఇంకా మనం క్రీమ్ పాలు చూపించాను కదా, క్రీమ్ మిల్క్, అవి కూడా వేస్తాను. మొత్తం వేసి బాగా కలుపుకోవాలి. మంచి రెడ్గా మంచి కలర్ వస్తుంది, బాగుంది, టేస్టీగా ఉంటుంది. క్రీమ్ మిల్క్ వేయడం వల్ల, మాజూన్ వేయడం వల్ల ఏమవుతుందంటే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. టమాటా ప్యూరీ వేయడం వల్ల.
దీంట్లో మనం ఆయిలే యూజ్ చేయలేదు, ఓన్లీ బటర్ యూజ్ చేసాము. ఇంకా ఇప్పుడు పాలు మిల్క్, బటర్ మిల్క్ వేసాము, క్రీమ్ పాలు. చాలా టేస్ట్ ఉంటుంది ఇది మొత్తం అయిన తర్వాత. అసలుకి ఫోటోలో మీకు కనిపించలేదు కానీ వీడియోలో చాలా బాగుంటుంది. అంతే అండి, చూసేయండి. ఇలా ఇలా కలుపుకొని సిమ్లో పెట్టేసేయాలి. దాంట్లో వస్తుంది కొద్దిగా వాటరు, అదంతా వెళ్ళిపోవాలన్నమాట. మనకు తెలిసిపోతుంది రెడీ అయిందా లేదా అని. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో పెడుతూ ఉంటాను. Thanks for watching.